Thank you madam. సభా సాంప్రదాయం ప్రకారం సన్మాన గ్రహీత యొక్క ప్రతిస్పందనని సన్మానం అనంతరం మనం తీసుకుంటాం. కాకపోతే సన్మానం అనంతరం కొంచెం హడావుడిగా ఉంటుంది కాబట్టి ముందుగానే ఈనాటి సన్మాన గ్రహీత యొక్క అభిప్రాయాన్ని తెలుసుకుందాం. ఈనాటి ఈ కార్యక్రమం ఉద్దేశించి మాట్లాడవలసిందిగా సన్మాన గ్రహీత గౌరవనీయులు నారాయణ రెడ్డి గారిని కోరుతున్నాం.
ముందుగా ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ శారద నాట్య మండలి వారి తలపెట్టిన నా సన్మాన కార్యక్రమానికి మన ప్రియతమ నాయకులు M L A గారు, మహాలక్ష్మి దంపతులు ఇక్కడ రావటం మా నూరు గ్రామానికి మనందరికీ కూడా చాలా ఆనందదాయకమని, అలాగే ఇక్కడ అధ్యక్షత వహించిన సుబ్బారెడ్డి గారికి, అలాగే పారిశ్రామికవేత్త సభ్యులు ఎమ్మెరెడ్డి గారికి, శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే విశ్వేశ్వర సిద్ధరామారెడ్డి గారికి, అలాగే ఈశ్వరరెడ్డి గారికి, శ్రీనివాసరెడ్డి గారికి, సత్యనారాయణ రెడ్డి గారికి, అలాగే నీలం నాగేశ్వరరావు గారికి, అలాగే మన డాక్టర్ నాగేశ్వరరావు గారికి, అలాగే మన బాబా గారికి అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇలా చాలా ఆనందంగా ఉంది. మనం ఎంత డబ్బు ఖర్చు పెట్టామన్నది కాదు, మనకి ఎంత గౌరవం ఇచ్చారన్నది కావాలి. ఇవాళ అందరూ కలిసి ఈ కార్యక్రమానికి వచ్చినందుకు అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్పారు, ఎన్ని చేసినా మన ఊరికి ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. మెయిన్ మనకి రోడ్లు, ఇవాళ మన అత్తమూరు ఇళ్ళకే మంచి రోడ్డు కావాలి. మన ఊరు పొలాలన్నీ కూడా మరికొంత సెవలపొంతలే ఉన్నాయి మొత్తాన్ని కూడాను. దాన్ని తొందరలోనే సర్వే చేయించి ఆ ఆక్రమణ నిలగొట్టి ఆ రోడ్డుని డెవలప్ చేయాలని చెప్పి ఊరు వారి తరఫున అందరి తరఫున మీకు విన్నవించడం జరుగుతుందని నేను వేడుకుంటున్నా. ఇవాళ నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
Thank you sir Narayana Reddy గారు. ఆయన తక్కువ మాట్లాడతారు, ఎక్కువ పనిచేస్తారు ఆయన. Thank you so much అండి. మరి మనందరూ ఎప్పుడెప్పుడైనా ఎదురు చూస్తున్నటువంటి సన్మాన కార్యక్రమం ప్రారంభమవుతుంది. దయచేసి శారదా కళానికేతన్ సభ్యులు సన్మానంగా కేటాయించబడిన ఉచిత ఆసనాన్ని ముందుకు తీసుకురావాల్సింది కోరుతున్నాం. కొనసాగించవలసిందిగా కోనాల సత్యరెడ్డి మాస్టర్ని కోరుతున్నాం.
శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్వావతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. పరోపకారార్థం ఇదం శరీరం. మనకి భగవంతుడి శరీరం ఇచ్చింది పరో ఇతరులకు ఉపకారం చేయడం కోసం. దాన్ని అక్షరాల అమలుపరుస్తున్నటువంటి వ్యక్తి మన నారాయణ రెడ్డి గారు. అటువంటి నారాయణ రెడ్డి గారి మాణిక్యం దంపతులకి ఈ రోజు జరుగుతున్న సన్మాన కార్యక్రమంలో పాలు పంచుకోవడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ కొంచెం వెనక్కి జరపాలి సతీష్, కొంచెం వెనక్కి. శ్రీ ద్వారంపూడి నారాయణ రెడ్డి మాణిక్యం దంపతులను వారి కేటాయించిన ఉచితాసనంలో ఆశీనులు కావాల్సిందిగా సగౌరవంగా ఆహ్వానిస్తూ మీ అందరి కర్తాల ధ్వనుల మధ్య అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి వారిద్దరిని ఆహ్వానించండి. అలాగే సన్మానం చేయడానికి సన్మానకర్తలుగా విచ్చేసినటువంటి మన శాసనసభ్యులు శ్రీ రామకృష్ణారెడ్డి గారు, మహాలక్ష్మి దంపతులు కూడా సభా వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తూ సన్మాన కార్యక్రమానికి అవసరమైనటువంటి సరంజామా అంతటిని కూడా తీసుకురావాల్సిందిగా కమిటీ సభ్యుల్ని కోరుతూ సన్మానం చేసే సామాన్లు హలో తిలకదానంతో సభా కార్యక్రమం ప్రారంభమవుతుంది. మహాలక్ష్మి గారు ముందుగా గంధం కూడా పోస్తారు. తరువాత శాలువ, వెంకటబాబు వెంకటబాబు శాలువ శాలువ తేవాలి ఫస్ట్, అప్పుడు దండ తీసుకురావాలి. గజమాల శాలువ అయిన తర్వాత గజమాల రావాలి. ఇద్దరికి కలిపి వేసేయండి. భార్య భర్తలు ఇద్దరికి కలిపి శాలువ, అనంతరం గజమాల. అబ్బా నయనానందకరంగా ఉంది.
ఒక్క నిమిషం, సన్మాన పత్రం చదివాక సన్మాన పత్రం చదువుతున్నాం ఇప్పుడు. సౌమ్య గుణధాములు, దైవభక్తి తత్పరులు, సమాజ సేవానురక్తులు. సౌమ్య గుణధాములు, దైవభక్తి తత్పరులు, సమాజ సేవానురక్తులు, భాగ్యశీలి వినయశీలి, ద్వారంపూడి వంశాన వెలిసిన పున్నమి జాబిలి. భాగ్యశీలి వినయశీలి, ద్వారంపూడి వంశాన వెలిసిన పున్నమి జాబిలి. సదయులు సహృదయులు మహోదయులు, సదయులు సహృదయులు మహోదయులు, చేతికి ఎముకలేని దాత, పొలమూరు గ్రామ అభివృద్ధి ప్రదాత. చేతికి ఎముకలేని దాత, పొలమూరు గ్రామ అభివృద్ధి ప్రదాత, the great legend Shri Dwarampudi Narayana Reddy Shrimati Manikyam దంపతులకు శ్రీ శారదా కళానికేతన్ పొలమూరు వారి ఉగాది పర్వదినాన సమర్పించు సన్మాన సౌగంధిక. అమ్మిరెడ్డి లక్ష్మీదేవి గారి ముద్దుల పుత్రుడు, ఆదర్శ పత్ని మాణిక్యం హృదయసీమ పట్టాభిషిక్తుడు. అమ్మిరెడ్డి లక్ష్మీదేవి గారి ముద్దు ముద్దుల పుత్రుడు, ఆదర్శపత్ని మాణిక్యం హృదయసీమ పట్టాభిషిక్తుడు, ఆనందమూర్తి, అమృత యశో కీర్తి, కృషికి డిక్షనరీ సామాజిక సేవాఝరి, కృషికి డిక్షనరీ సామాజిక సేవాఝరి, దాతృత్వంలో ఫస్ట్, దయాగుణంలో బెస్ట్, దాతృత్వంలో ఫస్ట్, దయాగుణంలో బెస్ట్, మనసున్న మనిషి, మనసున్న మనిషి, మమతల కానాచి, బంధాలకు అనుబంధాలకు ప్రతీక, ఆత్మీయతానురాగాలకు తార్కాణం, బంధాలకు అనుబంధాలకు ప్రతీక, ఆత్మీయతానురాగాలకు తార్కాణం, సహనం సత్యాలకు నిలువెత్తు దర్పణం, మంచితనానికి మారు పేరు, మానవత్వానికి మరో పేరు, మంచితనానికి మారు పేరు, మానవత్వానికి మరో పేరు, సంతోషానికి పొంగని, దుఃఖానికి కొంగని, కష్టానికి వంగని, కన్నీళ్లకు చెదరని, సంతోషానికి పొంగని, దుఃఖానికి కొంగని, కష్టానికి వంగని, కన్నీళ్లకు చెదరని, భయానికి బెదరని, బంధాలను మరువని పొలమూరు నారాయణుడికి బహుదా శతదా సహస్రత జయం విజయం. మీ భవిష్యత్ జీవితం సుఖమయం, శుభప్రదం, ఆనందమయం కావాలని కోరుకుంటూ శ్రీ శారదా కళానికేతన్ సభ్యులు పొలమూరు. వాస్తవికతకు అక్షరరూపం ఇచ్చింది మీ కోనాల సత్రెడ్డి మాస్టారు. Thank you. అలాగే ఇంకా D N R grounds walkers club కూడా ఉంది ఇక్కడ. ఇక్కడ వాకర్స్ క్లబ్ కూడా ఏర్పాటు చేశారు. మన తాపీ మేస్త్రి నాగిరెడ్డి గారి ఇల్లు, ఆ సభ్యులు కూడా నారాయణ గారికి సన్మానం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ద్వారం మన తాపీ మేస్త్రి నాగిరెడ్డి వాళ్ళు రావాలమ్మా. వాకర్స్ క్లబ్ క్లబ్ సభ్యులందరూ కూడా రావాలి. సన్మానం కూడా జరుగుతుంది ఇప్పుడు. ప్రత్యేకించి MLA గారి సన్మానం. MLA గారు దంపతులచే శారదా కళానికేతన సన్మాన కార్యక్రమం పూర్తయింది. ఈ కార్యక్రమం.
కార్యక్రమం నారాయణ రెడ్డి గారి మీద ఉన్నటువంటి ఆప్యాయత అనురాగాలకు తార్కాణంగా మన రామకృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా గజమాలతో సత్కారం. ఇది M L A దంపతుల యొక్క సత్కారం.
దగ్గర దగ్గర దగ్గర.
D N R grounds walkers club gents ladies కూడా రావాలమ్మా, లేడీస్ కూడా ఉన్నారు, వాళ్ళు కూడా రావాలి. వారి యొక్క చిరు జ్ఞాపికలు కూడా ఉన్నాయి, అవన్నీ కూడా ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఇచ్చేయండి, ఇచ్చేయండి. తీసుకురావాలి ఫస్ట్. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఆహ్వానితులుగా పాల్గొని సభా కార్యక్రమాన్ని శోభను చేకూర్చినటువంటి అమ్మిరెడ్డి అమ్మిరెడ్డి గారికి మెమెంటో బహుకరణ చేసిన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా. సార్ ఆ మెమెంటో తీసుకురావాలి లోపల నుంచి. అదే సార్ చెప్తాను, అమ్మిరెడ్డి అమ్మిరెడ్డి గారికి మెమెంటో తొందరగా ఇవ్వాలి. చెప్తాను, అది కూడా చెప్తాను సార్. ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా అమ్మిరెడ్డి అమ్మిరెడ్డి గారికి. Okay okay, group photo.
కొంచెం ఒకసారి కొంచెం
Mahendra Seenu, Mahendra గడ్డొస్తున్నావు నువ్వు.
సార్ అలా సార్
దేవేంద్రకి దేవేంద్ర గడ్డొస్తున్నావు. Okay, thank you
ఒకసారి ఒకసారి ఫోటో తీయాలి.
sir. Ammireddy గారు
sir ఒకసారి చూడండి, స్మైల్.
మీరు అది ఎవరు తీసుకొస్తున్నారు నాకు ఒక మాట చెప్తుంటే.
Thank you.
Ammireddy గారి అమ్మిరెడ్డి గారికి శ్రీ సత్య శ్రీనివాసరెడ్డి గారు ధర్మపత్నితో సహా శ్రీ నారాయణ రెడ్డి గారికి సన్మానం చేస్తున్నారు.
కూర్చోండి సార్, కూర్చోమన్నా.
సార్ ఒక్కసారి శ్రీ సత్య శ్రీనివాసరెడ్డి శ్రీ సత్య శ్రీనివాసరెడ్డి దంపతులచే నారాయణ రెడ్డి మాణిక్యం దంపతులకు సత్కార కార్యక్రమం.
సార్ ఒకసారి
Okay, thank you. Venkat Babu ఎవరి పేరు? శ్రీ సత్య దేవదాన్ రెడ్డి బాబా గారికి ఒక వెంకట బాబు పూల కిరీటం, బాబా గారి యొక్క పూల కిరీటం నారాయణ రెడ్డి గారికి.
బాబా గారు
Thank you, thank you బాబా గారు. బాబా గారికి శ్రీ జ్ఞాపిక. అలాగే మా అచ్యుతరామారెడ్డి గారికి శ్రీ అల్లూరి సీతారామరాజు కళావేదిక కాకినాడ వారు అచ్యుతరామారెడ్డి గారికి, అచ్యుతరామారెడ్డి గారికి. అలాగే సత్య శ్రీనివాసరెడ్డి గారు రెడ్డి గారికి నాకు ఒక ప్యాంప్లెట్ ఇవ్వాలి మీరు ఇటు.
Okay sir, okay sir,
ఆ ప్యాంప్లెట్ ఉన్న వరుసగా చదువుదాం sir. Thank you sir. Satya Srinivasa Reddy గారికి శారదా కళానికేతన్ వారిచే చిరు జ్ఞాపిక. తెలుగుదేశం గ్రా గ్రామ పార్టీ శాఖ అధ్యక్షులు శ్రీ ఈశ్వరరెడ్డి గారు, ద్వారపూడి ఈశ్వరరెడ్డి గారికి, తెలుగుదేశం పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు శ్రీ ఈశ్వరరెడ్డి గారు. బాబా
okay
సభా మరి ఈరోజు సభా కార్యక్రమాన్ని చక్కగా నిర్వహించారు మా సభా అధ్యక్షులు సబ్ రిజిస్ట్రార్ సుబ్బారెడ్డి. సుబ్బారెడ్డి మాస్టారు, ముందుగా మాస్టారు, తర్వాత సబ్ రిజిస్ట్రారు. సబ్ రిజిస్ట్రార్ సుబ్బారెడ్డికి వెళ్ళి వెళ్ళి సుబ్బారెడ్డి మెమెంటో తీసుకో.
sir ఇటు పక్క వచ్చండి సార్.
అలాగే
సరే camera sir, thank you
సత్య దేవదారెడ్డి బాబాకి అయిపోయింది. నెక్స్ట్ వాసంశెట్టి నాగేశ్వరరావు గారు, శ్రీ సత్యనారాయణ రెడ్డి గారు. సత్యనారాయణ రెడ్డి గారు మరి ఇంత అద్భుతమైనటువంటి స్కూల్ ఉందంటే వీరి నాన్నగారు వీరరాఘవరెడ్డి గారే కారణం.
sir, ఇక్కడ సార్, సార్ ఇక్కడ.
మా సత్యనారాయణ రెడ్డి గారికి M L A గారి చేతుల మీదుగా
Thank you
steel కొట్టు వెంకటరెడ్డి గారు, ఆయన శ్రీనివాసరెడ్డి గారు, రండి సార్ శ్రీనివాసరెడ్డి గారు. మరి ఈ సంవత్సరం మా కళానికేతన్కి ఇరవై ఐదు వేల రూపాయలని బహుమతిగా ఇచ్చారు.
sir, ఇక్కడ sir,
Thank you sir. మీలాంటి వాళ్ళు ఉంటే ఈ కళలు మరింత, మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టు కళలు మరింత ఉజ్వలంగా వెలుగొందుతాయి sir. Thank you Srinivasa Reddy గారు. దాంట్లో వాసుదేవ్ నాగేశ్వరరావు గారు మరి హై స్కూల్ అభివృద్ధి కమిటీ అధ్యక్షులుగా అనేక సేవలు చేస్తున్నారు మాకు వాసుదేవ్ నాగేశ్వరరావు గారు.
సార్ ఇక్కడ
అలాగే నీలం నాగేశ్వరరావు గారు అనంతరం మరి బీసీసీఎల్ అధ్యక్షులు శ్రీ నీలం నాగేశ్వరరావు గారికి.
సార్ వెళ్తున్నాను సార్.
ఇంకా ఇంకేమున్నాయి?
ఓకే.
అలాగే మరి ఈ రోజు చక్కని ప్రణీతని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ప్రణీత.